ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. మాఘ పురాణము నాలుగవ అధ్యాయము. ఓ శునకము విష్ణుమూర్తిని పూజించి చక్రవర్తిగా మారిన కథ. పరమ పవిత్రమైన మాఘమాసంలో మాఘపురాణ శ్రవణం సకల పాపాలు నశిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఈ కథనంలో మాఘపురాణం నాలుగో అధ్యాయంలో మాఘవ్రతం మహత్యంతో ఓ కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో తెలుసుకుందాం. పరమశివుడు పార్వతీతో, పార్వతి, మాఘమాసంలో శుద్ధ దశమి రోజున శ్రీహరిని పూజించిన వారు చక్రవర్తి అవుతారు. ఆ పూజా విధానము వివరిస్తాను, ఆలకింపుము అని ఇటుల చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి పూజా విధానము. మాఘశుద్ధ దశమి రోజున సూర్యోదయంతోనే నదీ స్నానం చేసి నదీ తీరంలో గాని స్వగృహంలో గాని మంటపాన్ని ఏర్పాటు చేసి ఆ మంటపాన్ని గోమయంతో అలంకరించి అష్టదళ పద్మం వేసి దానిపై కలసం ఉంచి కలసం మధ్యలో లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పీఠ మధ్యంలో శాలగ్రామం ఉంచి తులసి దళాలతో మేలుజాతి పుష్పాలతో లక్ష్మీనారాయణలని షోడశోపచారాలతో పూజించాలి. అనంతరం ఆయసం వక్ష్యభోజ్యాలు నివేదించాలి. బ్రాహ్మణులకు బియ్యము, బెల్లము, ఉప్పు దానం ఇవ్వాలి. తర్వాత పూజ అక్షింతలను శిరస్సున ధరించి భక్తితో మాఘపురాణ శ్రవణం చెయ్యాలి. ఇలా చేసిన వారికి జన్మాంతర పాపాలు నశిస్తాయి. అలాగే ఈ వ్రతమును చేస్తున్న వారికి, ధన సహాయం చేసిన వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. పూర్వము ఈ వ్రతము చేస్తుండగా చూసి ఒక కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో వివరిస్తాను వినుము అంటూ శివుడు పార్వతికి ఈ కథను వివరించసాగాడు. పూర్వము సమస్త శాస్త్ర కోవిదుడగు గౌతముడను మహర్షి అనేక మంది శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేయుచు కృష్ణవేణి నదీ తీరానికి చేరుకున్నాడు. అది మాఘమాసం కావటం చేత గౌతముడు కృష్ణా నదీ తీరంలో ఆశ్రమం ఏర్పరచుకొని ప్రతిరోజు కృష్ణానదిలో మాఘస్నానం చేస్తూ నది ఒడ్డునే లక్ష్మీనారాయణలను పూజిస్తూ మాఘపురాణం ప్రవచనం చేస్తుండేవాడు. మూడుసార్లు ప్రదక్షిణ చేసిన కుక్క. ఆ రోజు మాఘశుద్ధ దశమి. గౌతముడు ప్రతిరోజులాగే మాఘస్నానం చేసి నది ఒడ్డున ఉన్న అశ్వత్థ వృక్షం క్రింద మంటపాన్ని ఏర్పాటు చేసుకుని ఫలపుష్పాలతో మంటపాన్ని అలంకరించి శ్రీహరిని పూజించి మాఘపురాణం ప్రవచనం చేయుచుండెను. ఆ సమయంలో ఒక కుక్క అక్కడకు వచ్చి కూర్చుంది. పూజా ప్రదేశంలో ప్రవేశించే అర్హత కుక్కకు లేదు కనుక గౌతముని శిష్యులు కుక్కను అదిలించగా ఆ కుక్క అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి తిరిగి అదే స్థానంలో కూర్చున్నది. శిష్యులు అదిలించగా మళ్ళీ స్థానంలో మళ్ళీ తిరిగి అలాగే చేసింది. ఈ విధంగా కుక్క మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసింది. మాఘశుద్ధ దశమి ఆదివారం రోజు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణులకి ముమ్మారు ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం చేత కుక్క తన దేహాన్ని విడిచి సకల ఆభరణ భూషితుడైన చక్రవర్తిగా మారాడు. ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి నిలిచెను. కుక్క చక్రవర్తిగా మారి మారడం చూసిన గౌతముడు ఆశ్చర్యంతో, నీవు ఎవరు? గంధర్వుడవా? చక్రవర్తివా? నీ పూర్వజన్మ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి ఇలా చెప్పసాగెను. చక్రవర్తి పూర్వజన్మ వృత్తాంతము. ఓ ముని పుంగవా, నేను వంగదేశపు రాజును. నా పేరు వేగరథుడు. చంద్రవంశమున పుట్టిన నేను ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాడిని. ధర్మం మీద ఆసక్తితో ఎన్నో దానధర్మాలు చేశాను. చెరువులు బావులు తవ్వించాను. మహర్షులకు యజ్ఞయాగాదులు చేసుకోవటానికి అవసరమైన ద్రవ్యాలని సమకూర్చాను. ఎన్నో గుళ్లను నిర్మించాను. ఎన్ని చేసినా నాకు సద్గతులు కలగలేదు. అందుకు అందుకు కారణమేమిటో చెప్తాను. ఒకనాడు నా వద్ద పైంగలుడు అనే ముని వచ్చి తాను చేస్తున్న యజ్ఞానికి అవసరమైన ద్రవ్యాలను కోరాడు. చక్రవర్తిగా ఆ మునిని నేను యథాశక్తి సత్కరించాను. అప్పుడు ఆ ముని నాతో, రాజా, నీకు ఒక రహస్యము చెబుతున్నాను. మాఘమాసంలో సూర్యోదయం వేళ నదీ స్నానం చేసి మాఘవ్రతాన్ని ఆచరించి మాఘపురాణ శ్రవణం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. విష్ణు సాయుధ్యం కలుగుతుంది. కర్మవశాత్తు ముని మాటలను నేను ధిక్కరించాను. ఆ మునితో నేను చలి బాధని తట్టుకోలేనని, చలికి మరణిస్తానని, మరణించాక నేను ఏ ధర్మాలు ఆచరించలేనని చెప్పి మాఘస్నానం చేయటానికి ఒప్పుకోలేదు. ఆ మహర్షి నాకు నచ్చ చెప్పటానికి ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. ఆ పాప ఫలంగా ఆ తర్వాత నేను వంద జన్మలు గాడిదగా పుట్టాను. తర్వాత నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇప్పుడు నాకు ఈ చక్రవర్తి రూపం తిరిగి ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. నా సందేహాన్ని తీర్చండి అని రాజు గౌతమ మహర్షిని కోరాడు. రాజు మాటలు విన్న గౌతముడు, ఓ రాజా, నేడు మాఘ శుద్ధ దశమి, పరమ పవిత్రమైన ఈ రోజు కృష్ణానదీ తీరంలో జరుగుచున్న మాఘవ్రతాన్ని కళ్ళారా చూశావు. నా శిష్యులు అదిలించడంతో మూడుసార్లు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణులకి ప్రదక్షిణలు చేశావు. మాఘపురాణాన్ని విన్నావు. దీంతో నీ పాపము పోయి చక్రవర్తి రూపం తిరిగి వచ్చింది. ఇప్పుడైనా కృష్ణానదిలో మాఘస్నానం చేసి తరించు అనగా ఆ రాజు నదిలో మాఘస్నానం చేసి తిరిగి తరించాడు. ఇంతలో అశ్వత్థ వృక్షం తొర్రలో నుంచి ఒక కప్ప క్రిందపడి అటు ఇటు పొర్లి తన రూపాన్ని విడిచి సుందరాంగి యగు స్త్రీ రూపం ధరించి గౌతముని ముందు నిలిచింది. గౌతముడు ఆ స్త్రీని చూసి, నువ్వు ఎవరవు అని అడిగాడు. పరమశివుడు ఇక్కడ వరకు చెప్పి నాలుగో అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాస మహత్యే చతుర్థ అధ్యాయ సమాప్తం. ఓం నమ శివాయ. తిరిగి ఐదవ అధ్యాయంలో కలుసుకుందాం.